ఆదికాండము 50 అధ్యాయం 20వ వాక్యం. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమును జరుగునట్లు, అనగా బహు ప్రజలు బ్రతుకున్నట్లుగా అది మేలుకే, అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కొట్టు చప్పట్లు ఒకసారి. మేలుకే. మీరు నాకు కీడు చెయ్యాలని నన్ను గోతిలో నెట్టారు, నన్ను నష్టపరచాలనుకున్నారు, నా నాశనాన్ని చూడాలనుకున్నారు. కానీ దేవుడు ఉద్దేశాలు ఎలా ఉన్నాయంటే అవి మేలు కొరకే చేశాడన్నాడు. మీకు అర్థమవుతుందా? ఐగుప్తు దేశాన్ని ఏలడం అంత తేలికైన పని కాదు. ఇది కథ కాదు, ఇదేదో సినిమా రచయితలు రచించిన కథ లాంటిది కాదు. ఇది నిజ జీవితంలో జరిగినటువంటిది. ఇది దేవుడు నీ పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నావు నీ వయసు అయిపోయిందని. మోషే కూడా అనుకోవచ్చు, 80 ఏళ్ళు అయిపోయింది, నా వయసు అయిపోయిందని. 80 ఏళ్ల వయసులోనే కదా ఆయన కార్యాలు జరిగించాడు. హల్లెలూయా. నా పని అయిపోయింది, నేను ఐగుప్తుకు అమ్మబడ్డాను అని. అప్పుడే కదా దేవుని ఉద్దేశం నెరవేర్చబడేది. నీకు ఇష్టం లేని స్థలానికి తీసుకుని వెళ్ళి అక్కడ పైకి లేపుతాడు దేవుడు నిన్ను. ఎక్కడైనా దేవుని ప్రణాళిక నెరవేర్చబడకుండా దేవుడు నిన్ను ఎప్పుడు విడిచిపెట్టడు. నీవు దేవునికి లోబడకపోతే తప్ప, నువ్వు దేవుని ప్రణాళికకి, ఏమండి, దేవుడు నిన్ను ఒక దగ్గర ఉండు, ఇక్కడ ఉండు అంటే, ఇక్కడ ఈ పని చేయి, ఈ కార్యమును చెయ్యి అంటే నా వల్ల కాదని పారిపోతే తప్ప, ఆ తర్వాత నువ్వు భ్రష్టుడు అవటమే తప్ప, దేవుని ప్రణాళిక మనం తలవంచితే, దేవుడు చెప్పినట్లు చేస్తే దేవుడికి నీ పట్ల ఉన్న ఉద్దేశములన్నీ దేవుడు నెరవేరుస్తాడు. ఎందుకో తెలుసా? నిన్ను ఆ కెరీతు వాగు దగ్గర ఉండమన్నప్పుడు నువ్వు ఉన్నావు, దాగి ఉన్నప్పుడు దాగిమన్నావు. నేను ఇప్పుడు నిన్ను బయటికి తెస్తుంది, ఎందుకంటే నీ పట్ల నాకు గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి. అదేం ఉద్దేశాలంటే, నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరగాలి, నువ్వు ప్రార్థన చేస్తే చచ్చిన వారు బ్రతకాలి, నువ్వు ప్రార్థన చేస్తే అగ్ని కురవాలి, నువ్వు ప్రార్థన చేస్తే వర్షం రావాలి, వర్షం ఆగమంటే ఆగాలి, మహత్కార్యాలు జరిగించాలి. ఎందుకంటే నీ పట్ల నా ఉద్దేశం అది అని ఏలియాతో దేవుడు చెప్పి పిలిచాడట. ప్రియులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. నీ జీవితంలో కూడా ఎందుకు కాకులు ఆగిపోయినాయి, నాకు వచ్చే సంపాదన ఎందుకు ఆగిపోయింది, నా ఎడల దేవునికి ఉన్న ఉద్దేశం అంతా అయిపోయిందా, ఆయన కృప నా మీద లేదంటారా, ఆయన దయ నా మీద లేదా? ఎందుకు లేదు? ఎందుకు లేదు? ఆయనకి నిన్ను ఇంకొక స్టెప్ ఎక్కించడానికి, ఇంకొక మెట్టు ఎక్కించడానికి, ఆయన సంకల్పించడానికి నిన్ను అలా పీకాడేమో. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా చెప్పగలరా? ఎందుకు నువ్వు అలా అనుకోకూడదు? నీకు విశ్వాసం ఉంటే ఇలా అనుకుంటావు.